ఐకేపీలో అవినీతికి పాల్పడిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు, రైతులు ఆందోళనకు దిగారు. విధుల్లో చేతివాటం ప్రదర్శించిన సీఏను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రాజక్కపేట గ్రామస్తులు గ్రామ పంచాయతీ వద్ద ఆందోళనకు దిగారు. గత 10 సంవత్సరాల నుండి ఐకేపీలో అవకతవకలు జరుగుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. గ్రామ మహిళా సంఘంలో సీఏగా పనిచేస్తున్న లావణ్య కొనుగోలు కేంద్రంలో తన చేతివాటాన్ని ప్రదర్శించి అవకతవకలకు పాల్పడిందని ఆరోపించారు. ఇదే విషయంపై సిద్దిపేట జిల్లా కలెక్టర్ నిర్వహించిన ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని గ్రామస్తులు తెలిపారు. విచారణలో భాగంగా ఉన్నతాధికారులు గ్రామానికి రావడంతో గ్రామస్తులు, మహిళా సంఘాల సభ్యులు, రైతులు ఐకేపీలో పనిచేస్తున్న సీఏను తొలగించాలని డిమాండ్ చేశారు. గత 10 సంవత్సరాలుగా ఎలాంటి లెక్కలు చూపించడం లేదని ఆరోపించారు. కొనుగోలు కేంద్రంలో సైతం అవినీతికి పాల్పడిందని రైతులు తెలియజేశారు. ఇప్పటికైనా అధికారులు వెంటనే రికార్డులను పరిశీలించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. అవినీతికి పాల్పడిన వారి నుండి డబ్బులను రికవరీ చేసి తమకు న్యాయం చేయాలన్నారు. రికార్డులను పరిశీలించి అవినీతికి పాల్పడిన బాధ్యులపై చర్యలు తీసుకోవడంతో పాటు డబ్బులను రికవరీ చేస్తామని అధికారులు వెల్లడించారు.
గ్రామైక్య మహిళా సంఘాల తరఫున వడ్ల కొనుగోలు కేంద్రం జరుగుతుంది. కాబట్టి దీంట్లో చాలా లెక్కలు చెప్పవలసిన సిఏ గారు ఇప్పటి వరకు లెక్కలు చెప్పడం లేదు. మొత్తం వెలుగు సమైక్య లీడర్లు లెక్కలు అడిగితే వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. దీనివల్ల ఈరోజు గ్రామంలో మేము మొన్న సోమవారం రోజు గ్రీవెన్స్ లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. అదే తర్వాత నిన్న డిఆర్డిఓ పీడీ అయిన సుధీర్ కుమార్ గారికి, జయదేవ్ సార్ గారికి ఆర్టీఐ కింద మేము స్టేట్మెంట్ ఆర్టీఐ కింద మేము అడగడం జరిగింది డీటెయిల్స్ మొత్తము. దాని ప్రకారం ఈరోజు డిపిఎం సార్ గారు రాజక్కపేటకు రావడం జరిగింది. త్వరలో 2 రోజులలో మిగతా లెక్కలన్నీ ఇస్తా అని చెప్పేసి సారు టైం ఇవ్వడం జరిగింది. ఇది అందరూ రాజక్కపేట గ్రామ రైతులందరూ ఖుషి. రాజక్కపేటలో ఒక రైతు కమిటీ అని చెప్పేసి ఈరోజు ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఈ రైతు కమిటీ సమక్షంలో ఐకేపీ సెంటర్లో ఏ అవకతవక జరగకుండా ఈ రైతులందరూ పక్షాన ఉన్న రైతులమందరము అందరూ రైతుల వడ్లు సకాలంలో మిల్లులకు పోవడం కానీ, టార్పలిన్లు బార్దాన్ని ఇవ్వడం కానీ, మొత్తం అన్ని రకాలుగా మేము ఈ రైతు కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి మేము అన్ని కొనసాగిస్తాము. ఎలాంటి ఏ రైతుకు కూడా ఎలాంటి కళ్ళంలో ఏ రకంగా ఇబ్బంది కలగకుండా ఉన్న మేము రైతు కమిటీ తరఫున ఈ రోజు రైతు కమిటీ చేయడం జరిగింది. అలాగే ఐకేపీలో ఉన్న పాత చేసే విఓలను అందరినీ తీయడం జరిగింది. ఈ రోజు కొత్త రైతు కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
పంచాయతీలో ఈ రోజు ఐకేపీ సెంటర్లో జరిగిన అవకతవకల గురించి రాజక్కపేట గ్రామం నుండి రైతులు మరియు డ్వాక్రా మహిళా సంఘంలో అందరం కలిసి ఈ రోజు రాజక్కపేట గ్రామంలో గ్రామ పంచాయతీల దగ్గర మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మన రాజక్కపేట గ్రామానికి ఏపీఎం మరియు డిపిఎం గారు, సిసి వారు రావడం జరిగింది. వచ్చి ఐకేపీ సెంటర్ 2 ఐకేపీ సెంటర్లు ప్రారంభిస్తారు. ప్రారంభించిన తర్వాత ఇప్పుడు కొత్తగా ఐకేపీ సెంటర్కి 2 ఐకేపీ సెంటర్లకి కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. రేపు ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఇంకో 2 రోజుల తర్వాత రాజక్కపేట డ్వాక్రా మహిళా సంఘాల నుండి తీర్మానం చేసి కొత్తగా సీఈఓని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది.
మహిళ ఐకేపీ సెంటర్ దగ్గర అవకతవకలు జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి 2014 నుంచి 2025 సంవత్సరం వరకు ఐకేపీ సెంటర్లో అవకతవకలు జరిగింది. చాలా లావాదేవీల దగ్గర కానీ లేకుంటే వడ్ల కొనుగోలు కేంద్రంలో చాలా అవకతవకలు జరిగినాయి. కాబట్టి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ రెండు కొత్త కమిటీల పర్యవేక్షణలో మాత్రమే జరుగుతాయి. ఇంకా మిగతా ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న లెక్కలకు సంబంధించి మేము జిల్లా స్థాయిలో అధికారులను పిలిపించేసి బుక్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ జిల్లా స్థాయిలో లెక్కలు తీసి గ్రామ సంఘం సమావేశంలో గ్రామ సంఘంలో ఆ లెక్కలు చెప్పడానికి చెప్పగలము. త్వరలో చెప్తాము ఆ ఆడిట్ పూర్తి అయిపోయిన తర్వాత. అదేవిధంగా సిఏ ఎన్నిక అనేది ఆ గ్రామ సంఘంకే అప్పగించడం జరిగింది. వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ నమ్మకమైన వాళ్ళని ఎన్నుకోమని చెప్పడం జరిగింది. ఇక జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా సజావుగా జరగాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా గ్రామ సంఘం సమావేశంలో కానీ గడప గడప చేరడానికి మన గ్రామ సంఘం ముందు పనిచేయాలని, సక్రమంగా పనిచేయాలని అందరి సిబ్బంది కూడా అందరికీ ఆదేశించడం జరిగింది.